SUMAN GURU EDUCATION YouTube ఛానల్కి స్వాగతం. మనం ఈ వీడియోలో ఉత్వసంధి గురించి మరియు త్రికసంధి గురించి, అలాగే ఆమ్రేడిత సంధి గురించి, ఈ మూడు సంధుల గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా ఉత్వసంధి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్వసంధి, దీన్నే ఉత్వసంధినే ఉకార సంధి అని కూడా అంటారు. ఉకార సంధి, ఉత్వసంధినే ఉకార సంధి అని కూడా అంటారు. ఉత్తు, ఉత్తు అంటే ఏంటి? ఉత్తు, ఉత్తు అంటే హ్రస్వమైనటువంటి ఉకారం ఏదైతే ఉందో హ్రస్వమైనటువంటి ఉకారంని ఉత్తు అని చెప్పి అంటారు. ఈ హ్రస్వమైనటువంటి ఈ ఉకారంని ఉత్తు అని చెప్పి అంటారు. ఈ ఉత్తునకి అంటే సంధి జరిగేటప్పుడు, సంధి కార్యం నిర్వహించేటప్పుడు ఈ ఉత్తునకు ఏదైనా అచ్చు, ఆ నుంచి ఔ వరకు పదహారు అచ్చులు మన తెలుగు భాషలో ఉన్నాయి కదా. ఈ పదహారు అచ్చుల్లో ఏదైనా ఒక అచ్చు పరమైతే, ఇక్కడ ఉత్తునకు ఏదైనా ఒక అచ్చు పరమైతే సంధి నిత్యం. నిత్యము అంటే తప్పకుండా సంధి, ఉత్వసంధి మాత్రమే జరుగుతుంది. తప్పకుండా ఉత్వసంధి అక్కడ జరుగుతుంది, అంటే మరొక ఆప్షన్ లేదు. నిత్యము అంటే తప్పకుండా జరుగుట. ఉత్తునకు అచ్చు పరమైతే సంధి నిత్యము. మరి ఉదాహరణ చూస్తే కనుక ఇక్కడ రాముడు, రాముడు, రాముడు అన్న పదం అనేది ఉంది. రాముడు అనేటటువంటి ఈ పదములో ఇక్కడ ఏముంది? డూలో ఏముంది? ఇడ్ ప్లస్ ఊ అనేది ఉంది. హల్లులు అంటే కా నుంచి రా వరకు ఉన్నటువంటి తెలుగులో ఉన్నటువంటి హల్లులన్నీ కూడా అచ్చులతో మిళితమై ఉంటాయి. ఈ విషయం మనకు తెలుసు కదా. ఎందు గురించి అంటే అంటే అచ్చులు అనేవి స్వతంత్రాలు, హల్లులు అనేవి అచ్చుల మీద ఆధారపడుతూ ఇవి కన్స్ట్రక్షన్ అవుతాయి, నిర్మాణం అవుతాయి అన్న విషయం మనకి ఇదివరకు తెలుసు కదా. కాబట్టి ఇక్కడ రాముడులోన ఇడ్ ప్లస్ ఉ do, ఇక్కడ ఉత్తు అనేది ఉంది. రాముడు అన్న పదంలో ఈ డూలో ఉత్తు అనేది ఉంది. ఉత్తు, రాముడులో ఉత్తు అనేది ఉంది. ఈ ఉత్తునకి అచ్చు పరమవ్వాలి. రాముడు ప్లస్ ఇతడు, ఇతడు, ఈ అనేది వచ్చే కదా. ఇక్కడ ఉత్తునకి అచ్చు పరమైంది కదా. ఉత్తునకి అచ్చు పరమైతే తప్పకుండా ఉత్వసంధి కార్యం అనేది ఇక్కడ జరగాల. సంధి అనేది తప్పకుండా జరగాల.
రాముడు ప్లస్ ఇతడు, రాముడితడు, రాముడితడు అంతే. రాముడు ప్లస్ ఇతడు రాముడితడే తప్పించి రాముడు ఇతడు అని చెప్పి ఎవరు కూడా పలకరు. అంటే పలక పలకకూడదు. రాముడు ఇతడు, రాముడు ప్లస్ ఇతడు, రాముడు ఇతడు. అది ఈ విధంగా ఇక్కడ ఉత్తునకి డూలో ఉన్నటువంటి ఉత్తునకి ఈ అనేది పరమైనప్పుడు ఇక్కడ రాముడితడు అయ్యింది. లేదా అతడు, ఆ అనేది ఇక్కడ అనుకుందాం. ఇక్కడ ఆ అనేది తీసుకున్నాం, అతడు, అతడు తీసుకున్నాం. రాముడు ఉత్తునకి ఉత్తునకి ఆ అనే అచ్చు పరమైంది కాబట్టి ఉత్తునికి అచ్చు పరమైనప్పుడు సంధి తప్పకుండా ఇక్కడ జరిగింది, సంధి కార్యం జరిగింది. ఇకపోతే సోముడు ప్లస్ ఇతడు, సోముడు ప్లస్ ఇతడు, సోముడు సోముడు ప్లస్ ఇతడు, సోముడు ప్లస్ ఇతడు. డూలో ఇక్కడ కూడా డూలో ఉత్తు అనేది ఉంది. ఉత్తు ఇక్కడ ఉంది కాబట్టి డూకి ఈ అనేటటువంటి అచ్చు పరమైంది. ఉత్తుకి ఉత్తునకు ఈ అన్నటువంటి అచ్చు పరమైంది. అలా పరమైనప్పుడు సోముడితడు సంధి కార్యం తప్పకుండా జరిగింది. అలాగే అతడు, అతడు డూలో ఉత్తు అనేది ఉంది. ఈ ఉత్తునకు ఏ అనే అచ్చు పరమైంది. అప్పుడు అతడెక్కడ సంధి కార్యం జరిగింది. అలాగే మనము, మనము మూలో ఉత్తు అనేది ఉంది. ఉత్తునకి ఊ అనేటటువంటి అచ్చు పరమైంది. అప్పుడు మనమున్నాము సంధి కార్యం తప్పకుండా జరిగింది. మనస్సు సు, సులో ఉత్తు అనేది ఉంది. ఉత్తునకు ఐ అనేటటువంటి అచ్చు పరమైంది. అప్పుడు మనసైన, మనసైన అనేటటువంటి ఇక్కడ సంధి కార్యం అనేది జరిగింది. ఈ విధంగా ఉత్తునకి అచ్చు పరమైనప్పుడు తప్పకుండా సంధి అనేది జరుగుతుంది, సంధి కార్యం అనేది నిర్వహించబడుతుంది. ఈ విధంగా ఉత్ అచ్చు ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. ఇది ఉకార సంధి లేదా ఉత్వ సంధి. అంటే ఉత్వ సంధి, ఉత్తు అంటే హ్రస్వమైన ఉకారము, ఉకారం ఇందులో ఉంది కాబట్టి ఇది ఉకార సంధి అయ్యింది. కాబట్టి ఈ విధంగా ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము, ఇది ఉత్వసంధి. మరి ఉత్వసంధికి సంబంధించి మిగిలినటువంటి ఎక్సర్సైజెస్ అనేవి, సాధన బిట్లు అనేవి తర్వాత వీడియోలో మీకు నేను అందిస్తాను. ఇప్పుడు ఉత్వసంధి గురించి తెలుసుకున్నాం కదా, దాని తర్వాత త్రికసంధి గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్వసంధి తర్వాత మనం ఇప్పుడు త్రికసంధి గురించి మాట్లాడుకోబోతున్నాం. త్రికసంధి, త్రికములు అంటే ఏమిటి? త్రికసంధిలో త్రికములు ఉంటాయి కదా, త్రికములు అని వేటిని అంటారు?
ఆ, ఈ, ఏ వీటిని త్రికములు అని చెప్పి అంటారు. ఆ, ఈ, ఏలను త్రికములు అని చెప్పి అంటారు. వీటిని సర్వనామములు అని కూడా అంటారు. వీటిని సర్వనామములు అని కూడా అంటారు. ఆ, ఈ, ఏలను త్రికములు అని అంటారు. త్రికములు అంటే అర్థమైంది కదా. ఇక్కడ ఆ, ఈ, ఏ వీటిని త్రికములు అని చెప్పి అంటారు. ఆ, ఈ, ఏలను త్రికములు అని చెప్పి అంటారు. త్రికసంధిలో మూడు సూత్రములు ఉంటాయి. అందులో మొదటి సూత్రము ఆ, ఈ, ఏలను త్రికములు అంటారు. వీటిని సర్వనామములు అని కూడా అంటారు. త్రికసంధిలోని మొదటి సూత్రం. త్రికసంధిలో రెండవ సూత్రంని ఇప్పుడు మనం చూద్దాం. త్రికము మీది త్రికము మీది అసంయుక్త హల్లునకు త్రికము మీది అసంయుక్త హల్లునకు అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళముగా వస్తుంది. ద్విత్వము బహుళముగా వస్తుంది. బహుళముగా వస్తుంది. ద్విత్వం బహుళముగా వస్తుంది. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళముగా వస్తుంది. ఇది త్రికసంధిలో ఉన్నటువంటి రెండవ సూత్రం. త్రికము అంటే ఇప్పుడే మనం తెలుసుకున్నాం. త్రికములు అంటే ఆ, ఈ, ఏ వీటిని త్రికములు అన్ అని చెప్పి వీటిని త్రికములు అంటారని మొదటి సూత్రంలో మనం చెప్పుకున్నాం. రెండవ సూత్రంలో త్రికము మీది అసంయుక్త హల్లు అసంయుక్త హల్లు అసంయుక్త హల్లు అంటే ఏమిటి? సంయుక్త హల్లు కానిది. సంయుక్త హల్లు కానిది. సంయుక్త హల్లు అంటే ఏమిటి? చూడండి ఇక్కడ సంయుక్త హల్లు సంయుక్త హల్లు సంయుక్త హల్లు అంటే ఒక హల్లు క్రింద తర్వాత అంటే ఒక హల్లు కింద ఇంకా ఏదైనా హల్లు యొక్క ఒత్తు ఉన్నట్లయితే అది ఆ హల్లుని సంయుక్త హల్లు అని చెప్పి అంటాము. రాజ్యము అని ఉంది. రాజ్యము, ఇక్కడ రాజ్యము అన్న పదం తీసుకుందాం. రాజ్యము, రాజ్యము అనేటటువంటి పదంలో జా అన్న హల్లు క్రింద యా ఒత్తు అనేది ఉంది. అంటే ఇక్కడ రెండు వేరు వేరు హల్లులు అనేవి ఉన్నాయి. జా అనేది ఒక హల్లు, జా అనేది ఒక హల్లు, యా అనేది మరొక హల్లు. ఇక్కడ జా కింద యా ఒత్తు అనేది ఉంది. ఈ విధంగా ఒక హల్లు కింద వేరొక హల్లు యొక్క ఒత్తు ఉంటే అటువంటి వాటిని సంయుక్త హల్లులు అని చెప్పి మనం ఇక్కడ పేర్కోవడం జరుగుతుంది. రాజ్యము, అలాగే చక్రము, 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 చక్రము తీసుకుంటే కా కింద రా హల్లు అంటే రా రా యొక్క ఒత్తు ఉంది. కా అనేది ఇక్కడ ఒక హల్లు, తర్వాత రా అనేది మరొక హల్లు, ఈ రెండు కలిపి ఇక్కడ క్రా అనేది క్రా అనేటటువంటి ఒక అక్షరంని శబ్దంని ఏర్పరిచాయి. కాబట్టి ఇక్కడ కా కింద రా ఒత్తు అనేది ఇక్కడ ఉంది. ఈ విధంగా ఒక హల్లు కింద వేరొక హల్లు యొక్క ఒత్తు ఉంటే అటువంటి వాటిని, అటువంటి హల్లుల్ని సంయుక్త హల్లులు అని చెప్పి అంటాము. సంయుక్త హల్లు అంటే ఏంటో మనకు తెలిసింది కదా. అయితే ఇప్పుడు సంయుక్త హల్లుకి వ్యతిరేక పదం అసంయుక్త హల్లు. అసంయుక్త హల్లు అంటే సంయుక్త హల్లు లేకుండా ఉండటం, సంయుక్త హల్లు లేకుండా ఉండటం. ఇక్కడ చూడండి, ఆ ప్లస్ చోట, ఆ ప్లస్ చోట, చూడండి ఆ ప్లస్ చోట, ఇక్కడ సంయుక్త హల్లు అనేది లేదు. త్రికము మీది అసంయుక్త హల్లునకు, ఇది త్రికము, ఆ అనేది త్రికము, ఈ త్రికము మీది అసంయుక్త హల్లు. అలాగే ఈ ప్లస్ విధము, విధము, ఈ ప్లస్ విధము అని తీసుకుంటే ఈ అనే త్రికము మీద ఇది అసంయుక్త హల్లు ఇక్కడ వచ్చింది. అలాగే ఏ ప్లస్ వాడు, ఏ ప్లస్ వాడు, ఇక్కడ ఏ అనే త్రికము మీద వా అనేటటువంటి అసంయుక్త హల్లు అనేది ఇక్కడ వచ్చింది. కాబట్టి ఆ, ఈ, ఏ ఈ మూడు త్రికములు. ఈ త్రికము మీది అసంయుక్త హల్లునకు, అసంయుక్త హల్లునకు, త్రికము మీది అసంయుక్త హల్లునకు ఇప్పుడు ద్విత్వము అనేది బహుళముగా రావాలి. ద్విత్వము అనేది బహుళముగా రావాలి.
ఏ ఏంటంటే ద్విత్వము అనేది బహుళంగా బహుళంగా వస్తుంది. త్రికము మీదే అసంయుక్త హల్లులకు ద్విత్వం బహుళంగా వస్తుంది. ఇక్కడ ఏమవుతుంది? వీటిని తీసుకుంటే ఆ ప్లస్ చో, చోట ద్విత్వం బహుళంగా వచ్చింది. ద్విత్వం ఇక్కడ వచ్చింది. ద్విత్వం అంటే ఏంటి? ఒక హల్లు కింద అదే హల్లు యొక్క ఒత్తు ఉంటే దాన్ని ద్విత్వము అని చెప్పి అంటాము. ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తు ఉంటే, ఏ హల్లు అయితే అక్కడ ఉంటుందో ఆ హల్లుకు సంబంధించిన ఒత్తు దాని కింద ఉంటే ఆ హల్లుని ద్విత్వము అని చెప్పి అంటాము, ద్విత్వక్షరము అని చెప్పి అంటాము. ఆ ప్లస్ చోట చూడండి, ఇక్కడ అచ్చోట చా కింద చా వచ్చి చేరింది, ఇది ద్విత్వము. అలాగే ఈ ప్లస్ విధము, ఈ ప్లస్ విధము, ఇవ్విధము, ఈ విధము, ఇక్కడ వా కింద వా వచ్చి చేరింది. తర్వాత ఏ ప్లస్ వా కింద వా ఇస్తే వా కింద వా రాస్తే వా, దాకమిస్తే డు. ఇక్కడ చూడండి, ఈ మూడింటి కూడా అసంయుక్త హల్లునకు అసంయుక్త హల్లునకు వాటి కింద ద్విత్వములు వచ్చి చేరాయి, ద్విత్వములు వచ్చి చేరాయి. ఈ విధంగా త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము అనేది బహుళముగా వస్తుంది. ద్విత్వము అనేది బహుళంగా వచ్చింది. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా ద్విత్వం వచ్చింది, ఇక్కడ కూడా ద్విత్వం వచ్చింది, ఇక్కడ కూడా ద్విత్వం వచ్చింది. ఒక హల్లు కింద అదే హల్లు ఉంటే దాన్ని ద్విత్వము అని చెప్పి అంటాము. ఇక్కడ చూడొచ్చు, చా కింద చ, వా కింద వా, ఇక్కడ కూడా వా కింద వా. ఈ విధంగా ఒక హల్లు కింద అదే హల్లు వస్తే వాటిని ద్విత్వక్షరాలు అంటాము. ఒక హల్లు కింద వేరే అక్ష అంటే వేరే హల్లుల యొక్క ఒత్తులు వస్తే వాటిని సంయుక్త అక్షరాలు అని చెప్పి అంటాము. అయితే ఇక్కడ ఈ విధంగా త్రికమం మీద అసంయుక్త హల్లునకు ద్విత్వము అనేది బహుళంగా వచ్చింది. మరి త్రికసంధిలో మూడో సూత్రం గురించి ఇప్పుడు మనం చెప్పుకోవాల్సి ఉంది. త్రికసంధిలో మూడవ సూత్రం, ద్విరుక్తంబైన హల్లునకు ద్విరుక్తంబైన హల్లు పరమైనప్పుడు ద్విరుక్తంబైన హల్లు పరమైనప్పుడు ద్విరుక్తంబైన హల్లు పరమైనప్పుడు ఇక్కడ ఆచిక దీర్ఘము హ్రస్వం అవుతుంది. ఆచిక దీర్ఘం ఆచిక దీర్ఘము హ్రస్వం అవుతుంది.
ద్విరుక్తంబైన హల్లు పరమైనప్పుడు ఆచిక దీర్ఘము హ్రస్వమవుతుంది. ఆచికము అంటే ఏంటి? ఆచికము ఆచికము అంటే ఏంటి? ఇది త్రికసంధి యొక్క మూడవ సూత్రం. ద్విరుక్తంబైన హల్లు పరమైనప్పుడు ఆచిక దీర్ఘము హ్రస్వమవుతుంది అనేది త్రికసంధి యొక్క మూడవ సూత్రం. ఇక్కడ ఆచికము అంటే ఏంటి? ఆచికము ఆచికము అంటే ఆ, ఈ, ఏ అనేటటువంటి తెలుగు శబ్దములు, తెలుగు శబ్దములు ఆ, ఈ, ఏ అనబడేటటువంటి ఈ తెలుగు శబ్దములని ఎడ ఆచికము అని చెప్పి అంటాము. త్రికసంధిలో ఆచికము అంటే ఏంటండి? ఆచికము అంటే అంటే సాధారణంగా ఆచికము అంటే తెలుగు శబ్దములు అని అర్థం. ఆచికము అంటే తెలుగు శబ్దములు. ఇక్కడ ఆ, ఈ, ఏ అనేవి ఇవి తెలుగు శబ్దములు, వీటిని ఆచికము అని చెప్పి అంటాము. అయితే ఈ విధంగా ద్విరుక్తంబైన హల్లు పరమైనప్పుడు చూసారు, ఈ విధంగా ద్విరుక్తమైన హల్లు ఇక్కడ పరమైంది. ఈ ఆచికములకు ఆ, ఈ, ఏ అనేటటువంటి ఈ ఆచికములకు ద్విరుక్తమైన హల్లు పరమైంది. ఇక్కడ ద్విరుక్తమైన హల్లు పరమైంది మనకు తెలుసు. అలా ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు ఈ ఆచిక దీర్ఘము అనేది, ఈ ఆచిక దీర్ఘములు అనేవి హ్రస్వములుగా మారుతాయి. ఇవి హ్రస్వములుగా మారుతాయి. ఆచిక దీర్ఘములు అనేవి హ్రస్వములుగా మారుతాయి. ఇది ఆచిక దీర్ఘము హ్రస్వము అవుతుంది. అచ్చోట, అచ్చోట, తర్వాత ఇవ్విధము, ఇవ్విధము, తర్వాత ఎవ్వాడు. ఇది త్రికసంధి యొక్క మూడవ సూత్రానికి ఉదాహరణలు ఇవి. త్రికసంధి యొక్క త్రికసంధి యొక్క మొదటి సూత్రానికి త్రికసంధి యొక్క మొదటి సూత్రం ఇది. త్రికసంధి యొక్క మొదటి సూత్రం, త్రికసంధి యొక్క మొదటి సూత్రం, త్రికసంధి యొక్క రెండవ సూత్రం, త్రికసంధి యొక్క రెండవ సూత్రం, త్రికసంధి యొక్క మూడవ సూత్రం, త్రికసంధి యొక్క మూడవ సూత్రం ఇది. ఆ ఈ ఏలను త్రికములు అంటారు. ఆ ఈ ఏలను త్రికములు అంటారు. రెండవ సూత్రం, త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళంగా వస్తుంది. త్రికము మీది అసంయుక్త హల్లునకి ద్విత్వము అనేది బహుళంగా వస్తుంది. ఇదిగో అసంయుక్త హల్లులు అంటే ఇవి, ఇవి అసంయుక్త హల్లులు, వీటికి ద్విత్వం అనేది బహుళంగా వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, ద్విత్వము, ద్విత్వము, ద్విత్వము.
తర్వాత ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు, ఈ విధంగా ద్విరుక్తమైనటువంటి హల్లు పరమైనప్పుడు ఇక్కడ ఆచిక దీర్ఘము, ఈ ఆచిక దీర్ఘములు అనేవి హ్రస్వములుగా మారుతాయి. ఇదిగో హ్రస్వములుగా మారాయి. ఇది ఇది త్రికసంధి యొక్క సూత్రము మరియు దాని యొక్క ఎగ్జాంపుల్స్, ఉదాహరణలు. ఇప్పుడు మనం ఆమ్రేడిత సంధి గురించి మాట్లాడుకుంటున్నాం. ఆమ్రేడిత సంధి ఆమ్రేడిత సంధి గురించి మనం ఇప్పుడు కనుక ఒకసారి మనం డిస్కస్ చేస్తే, ఆమ్రేడిత సంధి, ఆమ్రేడితం అంటే ఏంటి? ఆమ్రేడిత సంధిలో ఆమ్రేడితం అంటే ఏంటి? ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు, ఒక పదాన్ని రెండు పర్యాయములు ఉచ్చరించినప్పుడు రెండవసారి ఉచ్చరింపబడినటువంటి పదాన్ని రెండవసారి ఉచ్చరింపబడినటువంటి పదాన్ని ఆమ్రేడితము అని చెప్పి అంటాము. ఆమ్రేడితం. ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండవసారి ఉచ్చరించినటువంటి ఈ పదం ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఆమ్రేడితము అని చెప్పి అంటాము. ఈ విధమైనటువంటి ఆమ్రేడితంతో కూడిన సంధి ఆమ్రేడిత సంధి. మరి ఈ ఆమ్రేడిత సంధి యొక్క సూత్రం ఏంటి? అచ్చునకు ఆమ్రేడితం పరమైతే, అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగు. అచ్చునకు దేనికండి? అచ్చునకు, అచ్చునకు ఆమ్రేడితం పరమవ్వాలి. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగు. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే, అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగు. ఇక్కడ చూడండి, రెండవసారి ఉచ్చరించినటువంటి పదాన్ని ఆమ్రేడితం అన్నాం. ఇదిగో ఆహా, ఆహా అనే పదాన్ని రెండోసారి మళ్ళీ ఉచ్చరించాం. ఆహా ప్లస్ ఆహా రెండవసారి ఉచ్చరించాం కదా, ఇది ఆమ్రేడితం అవుతుంది. ఔరా ప్లస్ ఔరా, ఇందులో ఔరా అనేటువంటి పదంని రెండోసారి మళ్ళీ ఔరా అని ఉచ్చరించాం. ఈ విధంగా ఒకే పదంని రెండోసారి ఉచ్చరించినప్పుడు రెండోసారి ఉచ్చరించిన దాన్ని ఆమ్రేడితం అంటాము. అరే ప్లస్ అరే, ఇక్కడ అరే, ఓహో ప్లస్ ఓహో. ఈ విధంగా పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు, ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండవసారి ఉచ్చరించినటువంటి పదాన్ని రెండవసారి ఉచ్చరించినటువంటి పదాన్ని ఆమ్రేడితం అంటాము అని చెప్పుకున్నాం కదా. అయితే ఇక్కడ అచ్చు ఆహా, ఇందులో అచ్చు ఉంది, రాలో అచ్చు ఉంది, అరేలో అచ్చు ఉంది, ఓహోలో అచ్చు ఉంది. ప్రతి హల్లులో కూడా తెలుగులోన అన్ని హల్లులో కూడా అచ్చు అనేది ఉంటుంది. దీని గురించి మళ్ళీ మనం ప్రతిసారి కూడా చెప్పాల్సిన పని లేదు. ఏ హల్లు తీసుకున్నా ఆ హల్లులో అచ్చు అనేది ఉంటుంది. అవునా? ఆహా, ఆహా అన్న దీనిలో ఆ అనేటటువంటి అచ్చు ఇక్కడ ఉంది. ఆహా. ఔరా, ఔరాలోని ఔరా, ఔరాలో ఇర్ ప్లస్ ఆ రా, ఔరా. ఇక్కడ కూడా ఆ అన్న అచ్చు ఉంది, ఇక్కడ ఏ అనే అచ్చు ఉంది, ఇక్కడ ఓ అనే అచ్చు ఉంది. కాబట్టి ఈ విధంగా అచ్చునకు ఆమ్రేడితం పరమైతే, అచ్చునకు ఆమ్రేడితం, ఆమ్రేడితం పరమైతే, అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా అవుతుంది. ఆహా ప్లస్ ఆహా ఆహాహా, ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, అరే ప్లస్ అరే అరెరే, ఓహో ప్లస్ ఓహో ఓహోహో. ఇది ఆమ్రేడిత సంధి. ఈ వీడియోలో మనం ఉత్వసంధి గురించి తెలుసుకున్నాం, త్రికసంధి గురించి తెలుసుకున్నాం, ఆమ్రేడిత అదే ఆమ్రేడిత సంధి గురించి తెలుసుకున్నాం. ఈ మూడు సంధుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోవడం జరిగింది. మరిన్ని సంధుల గురించి తర్వాత వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. వీటికి సంబంధించినటువంటి సాధన బిట్లు నేను తర్వాత వీడియోలో మీకు నేను అందిస్తాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత మొత్తము సంధుల మీద చాలా వరకు సాధన బిట్లు ఇంచుమించు ఒక నూట యాభై రెండు వందల సాధన బిట్లు మీకు నేను మరో వీడియోలో అందిస్తాను. ముందు వీటి యొక్క ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత, సంధులు అన్న కాన్సెప్ట్ పూర్తయిన తర్వాత వీటి మీద తప్పనిసరిగా ప్రాక్టీస్ బిట్స్ అనేవి మీకు నేను అందిస్తాను. సరే, దాని తర్వాత మరిన్ని విశేషాలతో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.